Telangana సర్కారు మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుత high court శిథిలావస్థకు చేరుకోవడంతో రాజేంద్రనగర్లో 100 ఎకరాల్లో high court నూతన భవనం శంకుస్థాపనకు ఏర్పాట్లు చేయాలని cm revanth reddy అధికారులను ఆదేశించారు. High court chief justice Alok Aradhe ప్రభుత్వ ముఖ్య అధికారులతో హైదరాబాద్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రం ఎంసీఆర్ హెచ్ఆర్డీలో సంబంధిత అంశంపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రస్తుత high court భవనం శిథిలావస్థకు చేరుకున్న నేపథ్యంలో నూతన భవనాన్ని నిర్మించాల్సిన ఆవశ్యకతను చీఫ్ జస్టిస్, న్యాయవాదులు ఈ సందర్భంగా సీఎం దృష్టికి తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో రాజేంద్రనగర్ పరిధిలో 100 ఎకరాల్లో high court నూతన భవన నిర్మాణానికి అవసరమైన నిధులను మంజూరు చేయాలని సీఎంను కోరారు. ఇందుకు ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి సంబంధిత ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా కొత్త జిల్లాలో కోర్టు కాంప్లెక్స్ల నిర్మాణానికి కూడా చొరవ చూపాలని చీఫ్ జస్టిస్, న్యాయవాదులు సీఎంకు విజ్ఞప్తి చేశారు. ఇప్పుడున్న high court భవనం హెరిటేజ్ బిల్డింగ్ కాబట్టి దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఉందని కూడా సీఎం గుర్తు చేశారు. ఆ భవనాన్ని రెనోవేషన్ చేసి సిటీ కోర్టుకు లేదా ఇతర కోర్టు భవనాలను వినియోగించుకునేలా చూస్తామని revanth reddy హామీ ఇచ్చారు. కాగా రాజేంద్రనగర్లోని 100 ఎకరాల్లో high court భవనం నిర్మించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుండటంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వచ్చే ఏడాది జనవరిలో శంకుస్థాపన చేయడానికి ఏర్పాట్లు చేయాలని cm revanth reddy అధికారులను ఆదేశించడంపై ఆనందం వెలిబుచ్చుతున్నారు. రాజేంద్రనగర్ నుంచి హిమాయత్ సాగర్ వరకు వెళ్లే రహదారిలో ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలో గల మానస హిల్స్లో high court భవనం నిర్మించాలని గత ప్రభుత్వం కూడా నిర్ణయించింది. అయితే అది కార్యరూపం దాల్చలేదు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయానికి చెందిన భూముల్లో high court భవనం కట్టడానికి కొత్త ప్రభుత్వం సిద్ధంగా ఉంది. high court న్యాయమూర్తులు ఈ స్థలానికి ఓకే చెబితే జనవరిలోనే శంకుస్థాపన జరగనుందని సమాచారం. ఈ క్రమంలో కొత్త జిల్లాలో కోర్టుల నిర్మాణానికి కూడా ఎక్కడెక్కడ జిల్లా కోర్టు కాంప్లెక్స్ల నిర్మాణాలు అవసరమవుతాయో ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం ఆదేశించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.